Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్లు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకల చెరువు అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 11వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ పొడికాయలు, నాసుకాయలు, జ్యూస్కాయలు అన్నీ చూసుకుంటే కనుక 200 లోపల అయితే పోతున్నాయి. ఒక లాట్ అయితే 550, ఒక లాట్ అయితే 600, ఒక లాట్ 800, ఒక లాట్ అయితే 950, 1050. టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 1300 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు అంగళ్ళ మార్కెట్ 1300. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేట్ కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.